నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో ఒకరికొకరిగా నిరుద్యోగ యువతల్లో చర్చ జరుగుతూ ఉంది, రచ్చ రగులుకుంటుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఎన్నికల్లో ఇస్తానన్నటువంటి హామీల గురించి వాళ్ళ నిరుద్యోగ యువత మొత్తం కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న నిన్నటి వరకు మోతిలాల్ అనే ఒక విద్యార్థి నాయకుడు ఏదైతే గాంధీ హాస్పిటల్కి సంబంధించి హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష దాదాపు ఎనిమిది రోజుల నుంచి చేసుకొని విరమించాడు. మరి ఇప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. మరి నా ప్రాణం పోయినా స్పందించదా? అదేవిధంగా నేను ఆమరణ నిరాహార దీక్ష ఏదైతే ఆపుతున్నానో ఇప్పుడు ఖచ్చితంగా నేను పోరాడతాను అని చెప్పి తను కూడా చెప్తున్న నేపథ్యం చూస్తున్నాం. మరి ఇవాళ bakka judson కావచ్చు, అదేవిధంగా అశోక్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ముందు ఖచ్చితంగా ఏదైతే ఇస్తామన్నటువంటి హామీలు ఉన్నాయో ఖచ్చితంగా ఈ అమలు చేయాలని చెప్పి కూడా దీక్షలు చేపడతా ఉన్నారు. ప్రస్తుతం మనం అశోక్ సార్ ఇంటి వద్ద ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఒకసారి పరిణామం చూసుకుంటే ఇక్కడ పోలీసులు కూడా లోపలికి పోని నేపథ్యం కనిపిస్తూ ఉంది. మార్నింగ్ నుంచి కూడా అశోక్ సారు దీక్ష దీక్ష చేస్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. మరి పైకి కూడా మమ్మల్ని దాదాపు మార్నింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము అడుగుతూనే ఉన్నాం. మరి పోలీసులు కూడా దీనికి సహకరించట్లేరు. మరి ఎందుకోసం ఇవాళ అశోక్ సార్ దీక్ష చేస్తూ ఉన్నాడు? మరి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అశోక్ సార్కి? దాదాపు ప్రభుత్వం ఏర్పడి నుంచి మూడు నెలల నుంచి నాలుగు నెలల వరకు కూడా ఇదైతే ఇస్తామన్నటువంటి హామీల గురించి మాట్లాడుతూ ఉన్నా కూడా ప్రభుత్వం స్పందించట్లేదు. మరి ఇదే నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నటువంటి ఏదైతే బల్మూరి వెంకట్ కావచ్చు, లేకపోతే తీన్మార్ మల్లన్న, మొన్న ఎమ్మెల్సీకి ఎన్నికైనటువంటి తీన్మార్ మల్లన్న కూడా దీనిపైన ఎలాంటి హామీలు నెరవేరుస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా స్పందించిన నేపథ్యం కనిపిస్తుంది. మరి నిరుద్యోగ యువత కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరి ఇక్కడ అశోక్ సార్ ఇంటి చుట్టూ చూడ చూడొచ్చు, దాదాపు వందలాది పోలీసులు కూడా ఇక్కడ పైకి పంపించిన నేపథ్యం అశోక్ సార్ దీక్షను ఖచ్చితంగా విరమించే దిశగా పోలీసులు కూడా చూస్తూ ఉన్నారు. మరి ఏం చేస్తారు ఇలా రాష్ట్రంలో ఎందుకు ఈ విధంగా దీక్షలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇటు అశోక్ సార్ కావచ్చు, అటు bakka judson కావచ్చు, లేకపోతే ఇవాళ నిరుద్యోగ యువతలకు కావచ్చు, ఎందుకు చేస్తూ ఉన్నారు, దేనికోసం చేస్తూ ఉన్నారు? ఏంటంటే క్లియర్గా మనకు కనిపించేది ఇలా ఇలా వీళ్ళు అడిగేది కోరికలు ఏమీ లేవు. ప్రభుత్వం ఇస్తానటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి ఒత్తిడి అయితే తీసుకుపోతున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. మరి అశోక్ సార్ని కలుద్దామని చెప్పి కూడా మనం మీడియా తరపు నుంచి కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, మీడియాను కూడా అడ్డుకుంటున్న నేపథ్యం ఇలా పోలీసులు చూస్తూ ఉన్నారు. మరి మీడియాను ఎందుకు అడ్డుకోవాల్సి వస్తుంది? ఎందుకు ప్రభుత్వం మీడియా గొంతులు కావచ్చు, వీళ్ళ గొంతులు కావచ్చు చూస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, పోలీసు యంత్రాంగం కూడా అశోక్ సార్ ఇంటి చుట్టూ కూడా ముట్టడించిందని చెప్పుకోవచ్చు. మరి అశోక్ సార్ గొంతు బయటికి రాకుండా మరి దీక్ష చేస్తున్న నేపథ్యంలో బయటికి తనని రానియకుండా లోపల తనని పోలీసుల ఆధీనంలో ఉండడని చెప్పుకోవచ్చు. మరి ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అశోక్ సార్ ఏం చెప్తాడు ఏందనేది. ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు, నా ఇంటి చుట్టూ రండి మిత్రులు అని చెప్పి కూడా మనకి మీడియా కూడా ఆహ్వానం పంపడం కూడా అశోక్ సార్ని చూస్తూ ఉన్నాం. ఒక్కసారి అశోక్ సార్కి కాల్ చేసి అసలు ఏంటి, ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది, ఏం జరుగుతూ ఉంది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఒక్కసారి చేద్దాం మనం. ఇక్కడ చూడొచ్చు, పోలీసులు కూడా భారీ ఎత్తున మనకి కనిపిస్తూ ఉన్నారు. లోపలికి పోదామన్నా కూడా మనకి వీలు లేకుండా కనీసం అనుమతి ఇవ్వకుండా మనల్ని బయట పెట్టే నేపథ్యం కనిపిస్తూ ఉంది.
హలో
సార్, మీ ఇంటి ముందు సార్ ఇప్పుడు నేను ఏదైతే పోలీసులు మేము పైకి రావాలన్నా కూడా మమ్మల్ని అనుమతించట్లేదు. మీ దీక్ష ఏంటిది, ఏం చెప్తారు సార్? మేము లైన్లో ఉన్నారు ఇప్పుడు మీరు.
ఇప్పుడు ప్రభుత్వం ఏమో ప్రజా పరిపాలన పేరుతో గత ప్రభుత్వాన్ని ఏమర్చి అధికారంలోకి వచ్చారు. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం నిర్బంధకాండ కొనసాగుతుంది. వాళ్ళు అడగకున్నా mega dsc ఇస్తామని, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని స్పష్టంగా మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడే వాళ్ళు ఇయర్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. ఎనిమిది నెలలు అవుతుంది, దానిపైన కనీస చర్చ లేదు. ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు వాళ్ళు నోటిఫికేషన్, గ్రూప్ టూ నోటిఫికేషన్ జారీ చేసి ఉంటే ఇలా మా దీక్ష అవసరం లేదు. ఏప్రిల్ పోయినా ఆగస్టు వస్తున్నా కూడా వాళ్ళు ఇంతవరకు వాళ్ళు ఇయర్ క్యాలెండర్ పైన చర్చ కూడా లేదు. మా డిమాండ్స్ ఏంటంటే గ్రూప్ టూలో గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు ఏడు వందల ఎనభై మూడు ఉన్నాయి, వాటికి ఒక్కొక్క వెయ్యి పోస్టులు యాడ్ చేయండి. గ్రూప్ థర్డ్ లో పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులు గత గవర్నమెంట్ ఇచ్చి ఉన్నాయి, దానికి పదిహేను వందలు యాడ్ చేయండి. చేస్తే ఎందుకంటే వీటికి ఎందుకు చేయాలా ఇయర్ క్యాలెండర్ అంటే కొట్లాడినోడు ఉన్నాడు, మీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని కొట్లాడినోడు ఉన్నారు. కొట్లాడిన వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మీరు ఇయర్ క్యాలెండర్ రేపో మాపంటూ వాయిదాలు వేసుకుంటా త్వరలో అనుకుంటా ప్రస్తుత విద్యార్థులకు న్యాయం చేయకుండా మీరు ఇయర్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు? ఇయర్ క్యాలెండర్ ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇచ్చి ఉంటే మీ ఏం ఉద్యమాలు అవసరం లేదు, ఈ పాటికి ఎగ్జామ్ కూడా రాసుకునే పరిస్థితి. ఏప్రిల్ ఒకటి నాడు ఇచ్చే పరిస్థితి. జూన్ లో ఫస్ట్ ఫేజ్ వన్, డిసెంబర్ తొమ్మిదిలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వకపోతుంది, ఎట్లా నమ్మాలా మిమ్మల్ని? అందుకే మీరు ఇస్తామన్నటువంటి హామీలు అయితే ఏమున్నాయో ఆ mega dsc ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వండి. మననే టెట్ వేశారు, పోస్టులు కొన్ని పెంచారు, టైం లేదు, ఒక అరవై రోజులు టైం ఇవ్వమని డిఎస్సి వాళ్ళు అడుగుతున్నారు. అది వాళ్ళ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్. అలాగే గ్రూప్ టూ వాళ్ళు కూడా మూడు నాలుగు ఏళ్లుగా చదువుతున్నారు. రెండు వేల పదహారులో నోటిఫికేషన్ వచ్చింది, ఇవాళకి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాలుగా ప్రిపేర్ అయితే మాకు ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలు ఇస్తున్నారు. మీరు ఇయర్ క్యాలెండర్ పేరుతో ఉన్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ప్రస్తుతం ఇవ్వండి, ఈ నోటిఫికేషన్ లో పెంచండి, తర్వాత ఇయర్ క్యాలెండర్ ఇస్తే ఇవ్వండి, మిగిలిన ఉద్యోగాలు ఇయర్ క్యాలెండర్లు ఇవ్వండి. ఫస్ట్ కష్టపడ్డోడికి ఎనిమిది ఏళ్ళు కష్టపడ్డ వాడికి ఉద్యోగాలు ఇవ్వకుండా మేము తర్వాత ఇప్పుడు పాస్ అయిన వాళ్ళకి ఇస్తామంటే ఎట్లా న్యాయబద్ధం? కాబట్టి ఎమ్మటే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలని మా యొక్క డిమాండ్. గ్రూప్ వన్ ఎందుకు అడుగుతున్నారు వన్ is hundred అంటే ఫస్ట్ టైం రద్దు అయింది, పద్నాలుగు పేపర్ లీక్ అయినాయి, గ్రూప్ వన్ లీక్ అయింది, నెదర్లాండ్ పోయి పేపర్ అమ్ముకున్నారు, రెండోసారి ఎగ్జామ్ పెట్టారు, బయోమెట్రిక్ పెట్టలేదని congress వాళ్ళ కోర్టుల కేసు చేసారు, రద్దు చేయించారు. ఇది మూడోసారి రాస్తున్నారు. పైగా పేపర్ కూడా గ్రూప్ వన్ స్టాండర్డ్లు ఇవ్వకుండా గ్రూప్ టూ స్టాండర్డ్లు ఇచ్చారు. కాన్సెప్ట్ బేస్డ్ లో ఇచ్చిన వాళ్ళు group one mains mains prepare అయ్యేవాడు ఆ ఫిలిమ్స్ నేపథ్యంలో కాన్సెప్ట్ బేస్డ్ లో చదువుకుంటాడు. కానీ వీళ్ళు డాటా బేస్డ్ లో ఒక కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్ ఇచ్చినట్టు group two exam data based exam పెట్టిన కారణంగా అసలైన గ్రూప్ వన్ అభ్యర్థి ఇక్కడ క్వాలిఫై కాలేని ఒక పరిస్థితి. పైగా మీరు ఎన్నికల విధులలో మూడు నెలల పాటు ఉద్యోగులంతా ఆడుకున్నారు, మాకు మూడు నెలల టైం పోయింది. mega dsc లో పోస్టులు పెంచండి, వాళ్ళకి కొంత టైం ఇవ్వండి. అలాగే గ్రూప్ వన్ లో వన్ is hundred ఇవ్వాలా. రోడ్ల మీద తిరుగుతున్నారు గురుకులాలు తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఇచ్చిన ఉద్యోగాలు అవి. ఇచ్చిన ఉద్యోగాలు నింపకపోతే ఎట్లా మీరు?
కాబట్టి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీ న్యాయబద్ధమైన కోరికల కోసం మోతిలాల్ అనే వ్యక్తి ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార చేస్తే ఈ గవర్నమెంట్ కనీసం సోయి కూడా లేదు, కనీసం చర్చ కూడా చేయలేదు, పోస్టులు పెంచాలన్న ఆలోచన డిస్కషన్ కూడా చేయలేదు.
అవును.
ఏదో కమిటీ అన్నారు, అది లేదు ఇది లేదు ఏది లేదు. నిరుద్యోగులను మోసం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం కొనసాగుతుంది. కాబట్టి కనీసం మా నిరాహార ఆల్రెడీ మేము ఆ ఇరవయో తారీఖు నాడు ఐదు వేల మందితో ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తే కూడా కనీసం మీలో కనీసం సోయి రాలేదు, నిరాహార చేసిన సోయి రాలేదు. మీరు ఎట్లా ఏం చేస్తే మీరు ఉద్యోగాలు ఇస్తారో చెప్పండి, అట్లా ఏమంటే అట్లా చేస్తాం మేము, మీరు ఏం చేయమంటే అది చేస్తాం. ఉద్యోగాలు అయితే కంపల్సరీ పెంచాలనేది మా యొక్క ప్రధాన డిమాండ్ చెప్తా ఉన్నాం.
సార్ మరి ఇవాళ మీరు మార్నింగ్ నుంచి కూడా చేపడతా ఉన్నారు, ఇక్కడ పోలీసులను కూడా మేము భారీ బంద్ ఎత్తున చూస్తూ ఉన్నాం, దాదాపు వందలాది మంది ఇక్కడ పోలీసు వ్యవస్థ కూడా ఇక్కడ వచ్చి ఉన్నది. ఏం చెప్తారు సార్ ఇది సందర్భంగా?
అంటే వీళ్ళు ప్రజా పరిపాలన ఎట్లా పేరు పెట్టుకున్నారు వీళ్ళు? ఇక్కడ మేము ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం, బారికేడ్లు బద్దలు కొట్టామని నా ఇంటికాడ బారికేడ్లు పెట్టారు. ఒక్క వ్యక్తి కోసం ఒక తీవ్రవాదం నిర్బంధించినట్టుగా బారికేడ్లు అడ్డం పెట్టి, ఆ ఎస్పీఎఫ్ పోలీసులను పెట్టి, ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టి, సివిల్ కానిస్టేబుల్ పెట్టి, ఇంటి చుట్టూ పోలీసులను పెట్టి, ఆ ఎక్కడ నా ఇంటి రూమ్ దగ్గర గేటు దగ్గర మన డోర్ దగ్గర ఇద్దరు ఇద్దరు పోలీసులు, గేటు దగ్గర పది మంది, లిఫ్ట్ దగ్గర నలుగురు, ఇట్లా పోలీసులను పెట్టి పై వాళ్ళని రాకుండా, కనీసం అపార్ట్మెంట్ వాళ్ళని కూడా పైకి రాకుండా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఇది నిర్బంధకాండ సరి అయినటువంటి విధానం కాదు. ఇది మీది ప్రజా పరిపాలన అనిపించుకోదు. కానీ న్యాయబద్ధమైన మా కోరికలు నెరవేర్చాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రజా పరిపాలన మీ పేరు తెచ్చుకోండి, ప్రజా పరిపాలన పేరుతో నిర్బంధకాండ కొనసాగించవద్దు అనేది మా యొక్క demand.
Okay sir, thank you.
Thank you thank you sir.
చూసారు కదా, ఇది మనం అశోక్ సార్తో మాట్లాడిన తీరు. అయితే వారు చెప్పేది ఒకటే ఒకటి, ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలే అడుగుతా ఉన్నామో, మొన్నటి వరకు మోతిలాల్ చేసిండి, ఇవాళ నేను చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా ప్రభుత్వం వీటిపైన అమలు చేయాలి, అమలు చేసే దిశగా నడవాలి. కానీ ఇప్పటి వరకు కూడా దీనిపైన ఒక సమీక్ష పెట్టరు, ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడరు అని చెప్పి కూడా అశోక్ సార్ చెప్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఇక్కడ అశోక్ సార్ ఇటు చుట్టూ కూడా పోలీసు వ్యవస్థ మొత్తం కూడా వచ్చి భారీ ఎత్తున చేరి భారీ గేట్లు వేసిన నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి చూద్దాం ఇది ఎక్కడ వరకు తీసుకెళ్తుంది, అశోక్ సార్ దీక్ష కొనసాగే దిశగా ఉంటుందా, మరి ప్రభుత్వం స్పందిస్తుందా, ఏం చేయబోతా ఉన్నారు, ఏం కాబోతా ఉంది, ప్రభుత్వం దీని పట్ల స్పందించి ఈ నిరుద్యోగుల పట్ల నిలుస్తుందని చెప్పి కూడా కొంతమంది చెప్తున్న సందర్భం కనిపిస్తుంది. మరి ఇక్కడ అశోక్ సార్ అయితే క్లియర్ కట్గా ప్రభుత్వం ఏదైతే మెడలు వచ్చే వరకు ప్రభుత్వం మెడలు ఉంచి అమలు చేసే పథకాలు ఏదైతే అమలు చేసే నిరుద్యోగులకు అమలు చేసేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అమలు చేసే వరకు కూడా దీక్ష కొనసాగుతుందని చెప్పి కూడా వారు చెప్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. Thank you.